హలో అండి, నమస్తే అందరికీ. ఇప్పుడు వాతావరణం చూసారు ఎట్లా ఉందో, వర్షం పడుతుందండి ఈరోజు మాకు. అసలు మా మొక్కలకి ప్రాణం లేసి వచ్చినట్టుందండి. ఇప్పుడైతే ఎంత అల్లాడిపోయినాయో. ఇప్పుడు ఈ వారం నుంచి పరమటగా అలుగొట్టినట్టు అసలు సెగ మొహం మాడిపోతా. నేను కూడా పైకి వచ్చి ఆ వీడియోలు చేయలేక ఇబ్బంది పడ్డాను. నేను కూడా వాటర్ ఇవ్వటానికి కూడా ఒక్కొక్కసారి పైకి రాలేక సాయంత్రం పూట వచ్చి, ఇప్పుడు ఎండకి రెండు పూటలు పోద్దాంలే అనుకుంటాను, ఒక పూట పని చేసుకొని పోయేసరికి సరిపోతుంది. రెండో పూటకు వచ్చేసరికి ఏమో ఏదో ఒకటి ఒక వీడియో చేసుకోవటం అట్లాగా. ఇప్పుడు చూడండి మొక్కలు అయితే ఎంత బాగున్నాయో. కొంచెం పైన జల్లు పడేసరికి మా బుజ్జమ్మలకి ఎంత హ్యాపీయో చూడండి. అసలు ఎంత హాయిగా ఉన్నాయో అన్ని మొక్కలు చూసారా. ఇది కూడా ముదిరాకులు తీయాలండి అవకాడో. ఈ కింద ముదిరాకులు తీస్తే తల బరువు అయిపోయి వంగుతుంది. ఇదిగోండి అరటి మొక్క సమ్మర్లో కూడా పెట్టుకోవచ్చా అని అడిగారు అప్పుడు. చూడండి బతికిందండి, సెట్ అయింది. ఇదిగండి రెండు మారాకేసింది, ఇది బతికింది. ఇక్కడ కూడా ఇంకొకటి అరటి మొక్క నాటాను కదా. వర్షం పడ్డప్పుడు మా మొక్కలు ఎలా ఉన్నాయో చూడండి. ఇదిగండి ఇక్కడ ఒక మొక్క నాటాను కదా అరటి మొక్క, ఇది కూడా ఒక ఆకు వేసిందండి, బాగా వచ్చింది. ఆ రెండు అరటి మొక్కలు బాగా వచ్చినాయి. ఇక్కడ నోని ఫ్రూట్ ఒకటి మొక్క నాటాను కదండి, ఇది కూడా బ్రతికిందండి. చిగురు వచ్చి ఆకులు, ఈ రెండు ఆకులు వచ్చినాయి, మళ్ళీ ఇవి వస్తున్నాయి మన దగ్గరకు వచ్చినాక. ఇవేమో పాత ఆకులు, ఇవన్నీ అన్నీ పాత ఆకులు ఇవన్నీ పోయినాయి, ఇంకా బతికింది ఇది. ఎండలకి భలే ఇబ్బంది పడుతున్నాయండి. బెండ మొక్కలు ఊరికి విత్తనాలు అట్టు పడేసాను, మొక్కలు మొలిసినాయి. ఇక్కడ ఇక్కడ ఏదైనా నాటుకోవాలి చూసుకొని. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాయో. నిజంగా మనకైనా మొక్కలకైనా అండి వర్షం లేకపోతే భలే ఇబ్బంది పడతామండి. వంకాయ చూడండి, ఇప్పుడే కొయ్యనులేండి, కొంచెం పెరగనిస్తాను.
చూడండి ఎంత బాగున్నాయో మొక్కలైతే. పొట్ల చెట్టు అప్పుడు 2 కాయలు వచ్చింది కదా, మొత్తం ఒక తీగ అయితే ఎండిపోయిందండి. ఇదిగండి, ఇది రెండో తీగ పైన మొదలైంది, మళ్ళీ పూతలు వస్తున్నాయి. ఒక పిందె కూడా 1-2 వచ్చినాయి, అవి మురిగిపోయినట్టు పోయినాయి. ఇదిగండి ఇక్కడ కూడా, ఇదిగండి ఇంక మళ్ళీ వస్తాయేమో చూడాలి. ఇదిగోండి అంతా పచ్చబడింది పొట్ల తీగ, బాగా వస్తుంది. ఈ వంగ మొక్క కూడా ఇందులో పెట్టాను కదా, పూతలు వస్తున్నాయండి. అన్ని మొక్కలు ఒక్క జల్లే, చిన్న జల్లు పడిందండి, పడుతూ ఉంది ఇంకా కూడా. ఇక్కడ టమాటా మొక్కలు చాలా వరకు తీసేసానండి, ఇక్కడ ఉండేవి కదా ఈ మొక్కలు తీసేసా. ఎందుకంటే అది ఎండిపోతుంది. పాత మొక్కలు బాగానే కాయలు ఇచ్చినాయండి, చాలా కాయలు. ఇక్కడ మీరు పాత వీడియోలలో చూస్తే ఈ మొక్కలు పెద్ద పెద్ద కాయలు ఇటు పడి బాగా చాలా కాయలు వచ్చినాయి కదా, చూశారు కదా. జామ చెట్టు మనం నాటుకున్న జామ చెట్టు అది ఈ తీసి చూపిస్తాను ఒక వీడియోలో, చూడండి ఎట్లా వచ్చినాయి. పూలు కోస్తున్నానండి, ఇక మల్లెపూలు కోసాను, ఇవన్నీ విరజాజులు కొన్ని కోసాను. చూడండి వర్షంలో కూడా మనకి పొద్దున్నే రావాల్సి వస్తుంది పైకి, ఎందుకంటే పూలు కోసుకోవాలి పూజకి. ఎండకి అసలు మా మొక్కలైతే కొంచెం అందరూ నిన్న కూడా కామెంట్లు పెట్టారు, మీ మొక్కలు బాగున్నాయండి అని. కానీ నాకు అనిపిస్తుంది ఈ ఎండలకి కొంచెం డల్ అయినాయా అనిపించింది నాకైతే. నేను ఒక లిక్విడ్ ఇద్దాము అనుకుంటున్నా, కానీ కొంచెం జల్లు పడుతుంది కదా, అది చూసుకొని ఇద్దాంలే అనిపించింది. పూలు కోసుకొని పూజకి వెళ్ళాలి. మీ మొక్కలు అందరివి బాగున్నాయా అండి? మీకు వర్షాలు పడుతున్నాయా? మా వీడియోలు ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఏ ఏ ఊర్ల నుంచి? గులాబీలు అయితే రోజు పూలు కోసుకునేటప్పుడు రోజు కోస్తూనే ఉంటా, మీకు వీడియోలో షార్ట్స్లో కానీ అట్లా చూపిస్తూ ఉంటాను. ఇవ్వండి గులాబీలు.
ఈ పూలు చూసారా ఎంత బాగున్నాయో? గుల్బహరా పూలు అంటండి. నేను అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు ఆ వీడియోలలో చూపిస్తానే ఉంటాను. మొగ్గలు వస్తున్నాయి. కొంచెం చల్లబడితే వాతావరణం బాగుంటుంది అనిపిస్తుంది, కానీ చల్లబడిద్దా లేకపోతే ఇంకా ఎండలు ఎక్కువ అవుతాయా? ఇప్పుడు మే నెలే కదా, ఎండలే వస్తాయేమో అనిపిస్తుంది. ఇవ్వండి గులాబీలు. మొక్కలు, గులాబీ మొక్కలు ఎండలో పెట్టొచ్చా అని అడిగారు ఒకళ్ళు. కొంచెం ఒక పూట అయినా నీడ వచ్చేటట్టు చూసుకోండి అమ్మా, మరీ డైరెక్ట్గా ఎండలో. నేను అందుకే ఇప్పుడు నా మొక్కలన్నీ కూడా ఈ పక్కకు పెట్టుకున్నా, కొంచెం ఈ గోడ నీడ పడిద్దిలే అని. ఒక పూట ఉదయం పూట కాస్త ఎండ తగులుతుంది, మధ్యాహ్నం కొంచెం సెగ్గొట్టినట్టు ఉంటుంది. అందుకని ఇటు సైడ్కి పెట్టుకున్నా. మరీ డైరెక్ట్గా ఎండలో అయితే పెట్టొద్దు, మొక్కలు తట్టుకోలేవు. మనమే బయట అసలు ఉండలేకపోతున్నాం కదా. ఈ పూలు చూసారా ఎంత బాగా వస్తున్నాయో, భలే ఉన్నాయి. ఒక్కోసారి కొయ్య బుద్ధి కాదు, ఒక్కోసారి ఏమో కోస్తుంటా. గులాబీ పూలు ఉన్నట్టే ఉంటాయండి. బాగున్నాయి పూలు. ఏమండి సన్నజాజులు చూసారా? కొమ్మ ఇట్లా పెట్టి చూపిస్తున్నా. కొమ్మలు కటింగ్లు చేసుకుంటే మంచిగా పూలు వస్తాయని చెప్తున్నా కదా. గుత్తులు గుత్తులు మళ్ళీ ఇవ్వండి, గోడ మీద కనపడట్లా. ఇదిగోండి ఇక్కడ ఎన్ని నేను కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ వస్తున్నాయి. ఇప్పుడు ఇదిగో పూలు అయిపోయినాయి. ఇక్కడ తీసేసుకుంటే ఇట్లాగా మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఇవన్నీ పూసి అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇవి మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి. ఇది కొమ్మ అయిపోయింది. ఇట్లాగా కొమ్మ కటింగ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు మళ్ళీ మొగ్గలు మొదలవుతాయండి. ఇదిగోండి ఇక్కడ వస్తున్నాయి. ఇక్కడేమో అయిపోయింది, కాయలు కాసినట్టు వస్తుంది అయిపోయిన కొమ్మ. ఇవన్నీ తీసేసుకోవాలి. అంటే కోస్తున్నా. ఇవండి ఇక్కడ కిందకు వచ్చాను. అసలు చూడండి, గుత్తులు గుత్తులు కనకాంబరాలు కొయ్యాలి. మొన్న కోసి పైన గుడికి పంపించా కొన్ని, అన్నీ వచ్చినాయి పైన, అవి ఆ పూలతో పాటు గుడికి పంపించా. ఇవి కొయ్యాలి. మందారాలు చూడండి, బేర చెట్టు ఎన్ని పిందులు వస్తుందోనండి అసలుకి. ఆకాకి పిందని నేను కింద 2 విత్తనాలు వేసి అట్లాగా ఇదిగో చూడండి ఇట్లా మురిగిపోతున్నాయి. ఏందో పాలినేషన్ జరగటం లేదండి ఇక్కడ. వస్తే ఆడపూలు వస్తున్నాయి, అదే ఇట్లా వస్తున్నాయి, లేదంటే మగ పూలు వస్తున్నాయి. మగ పూలు వస్తే అవి, ఇవి వస్తే అవి, అట్ట అవుతుంది. ఒకటి వస్తే ఒకటి రాకుండా అన్నట్టు. ఇక్కడ ఈ మందారాలు చూడండి, అబ్బా ఎన్ని మొగ్గలు, అబ్బా చూడండి ఎట్లా ఉందో అసలు. ఆ బీర తీగ, చిక్కుడు తీగ, ఇదేంది ఫ్యాషన్ ఫ్రూటు, ఇక్కడ ద్రాక్ష అన్నీ అల్లుకొని పోతున్నాయండి. పైకి పోయింది చిక్కుడు చెట్టు అయితే. ఇవ్వండి, అదిగండి ఆ పైకి వచ్చి పైన అల్లుకుంటుందండి చిక్కుడు చెట్టు. పైన పూతలు కనపడుతున్నాయి. ఇక్కడ ఈ బీర తీగ నాకు అర్థం కావట్లే, మురిగిపోతున్నాయి ఏందో. పాలినేషన్ అయితే బాగానే ఉంటుంది. ఇంకా అటు దొడ్లో అయిపోయాల. ఇటు చూడండి దొడ్లో ఇక్కడ ఈ పూలు అయితే అసలు ఎట్ట పూస్తున్నాయో, గులాబీలు కూడా వస్తున్నాయి అక్కడ. కరివేపాకు చెట్టు కొమ్మలు కొమ్మలు మనం ఇరగ తీసుకుంటుంటే మళ్ళా గుత్తులు గుత్తులుగా బ్రాంచెస్ వస్తున్నాయి. ఎందుకంటే అక్కడ ఒక గులాబీ ఉంది. ఇక్కడ ఏమవుతుందంటే త్వర త్వరగా పెరిగిపోతున్నాయి మొక్కలు. ఇదిగోండి మొగ్గలు చూడండి కనపడుతున్నాయా? ఇదిగోండి ఇక్కడ అమ్మా ఎక్కువైపోయినాయి మొక్కలు, ఎక్కువైనాయో కొమ్మలు పెరిగి అట్లా అయిందో కానీ చూడండి. కరివేపాకు చెట్టు కానీ ఇవి కానీ. మొన్న ఇక్కడ పసికర పాము వచ్చిందండి. ఇదిగండి ఈ కొమ్మ మీద నుంచి కింద పడి చెట్టు మీద ఉంది. నీళ్లు పెడుతున్నా, పెట్టేసి అప్పుడు మొత్తానికి నీళ్లు పెట్టే పైపు తోటి ఇక్కడ కదులుతుంది. కదులుతుండేసరికి ఏందా అని చెప్పి ఆ ఉగుడాకు ఏమన్నా వచ్చిందా అని కదిలి చూస్తే కదిలి అవతలకు పోయింది. ఇంత ఎత్తున టాలేసింది, పైకి అటు పోయింది. ఇంక వెంటనే మా జ్యోతి ఉంది కదా ఇక్కడ, జ్యోతికి ఫోన్ చేస్తే బయట ఉన్నాను ఆంటీ, ఆయన అటు షెడ్లో ఉన్నాడు పిలవండి అంది. మళ్ళీ ఆ అబ్బాయిని కాకేయటానికి నాకు ఇది ఎటుపోద్దో చూద్దామని చెప్పంటే ఇక ఆ అమ్మాయి వచ్చి, వాళ్ళ అబ్బాయి వచ్చి ఫోన్ వాళ్ళ నాన్న తీసుకొచ్చి కొట్టారు. కొమ్మలన్నీ ఆ చెట్టు మీద ఉండింది, ఎర్రజామ చెట్టు మీద ఇటుకు పోయింది, అదంతా కొట్టారు. ఇప్పుడు నాకు అదొక భయం పట్టుకుంటుంది, ఈ చెట్లు ఏం పాడో మళ్ళీ ఎక్కడెప్పుడు ఎట్లా ఉంటుందోనని భయం వేస్తుంది. ఒక్కదాన్నే ఉంటానయ్యా, ఆయనేమో దొడ్లోకి రాడు, రాలేడు బయట నుంచి. కానీ మొక్కలేమో పెంచాలని ఇంట్రెస్టు. ఎండలకు కొంచెం పాడైనాయండి మొక్కలు. ఇక్కడ ఎప్పుడన్నా ఒక చుక్కట పోస్తుంటా కిచెన్ వేస్ట్ నీళ్ళు. ఇవన్నీ కొంచెం ఎండలకు చిన్న పువ్వులు అవుతున్నాయి గులాబీలు. ఏదో పురుగు వచ్చింది ఇక్కడ. అమ్మ. ఈ జామ చెట్టు మొత్తం కటింగులు చేసుకుంటే కొమ్మ అయితే భలే పెరిగిపోయింది జామ చెట్టు. అది పెరగటానికి చూస్తుంది, కానీ దాన్ని ఇప్పుడు కొమ్మ కటింగ్ చేసుకుంటే నాకు మామిడి చెట్టు పెరుగుతుంది. ఇవన్నీ ఈ బాదం చెట్టు కూడా పెరిగి పూతలు వస్తుంది. మునగ చెట్టు పైకి పోతుంది. దానిమ్మలు పూతలు పడ్డాయి బాగా, కాయలు ఉన్నాయి, పూతలు కూడా ఉన్నాయి. అరటి చెట్టు తీసేయాలి అదంతా. ఎవరన్నా మనిషి వస్తే బాగుండు, తీసేపిద్దాం. నా ఒక్కదాని గుండా కావట్లేదు, చేయలేం కదా. ఇక్కడెక్కడో పూత చూశానండి, బాదం పూత. ఓకే అండి, ఈ మా మొక్కలు ఇవన్నీ ఇంకా కొన్ని ఉన్నాయి, కొయ్యలేదు, పక్క ఉన్నాయి. ఇంక ఇవన్నీ కోసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు కొయ్యలేను, గుడికి పంపించాలి, జల్లు పడతా ఉంది. ఇదండి వర్షానికి మొక్కలైతే బాగున్నాయి, పచ్చ పచ్చగా బాగున్నాయి. ఆ గడ్డి అంతా పీకించాలి. ఆ అమ్మాయికి ఏమో కుదరటం వల్ల, జ్యోతికి మాకు పని చేసిద్ది కదా అమ్మాయి, తెలుసు కదా, కొంతమందికి తెలుసు కొంతమందికి తెలియదు. తను వస్తే ఇంక ఇవన్నీ తీసేపిచ్చి వాల్ చేయాలి. ఓకే అండి, బాయ్ అండి.